ఈ ప్లాట్ఫామ్ గాడిని ఇక్కడెవరు కూర్చొనిచ్చారు, బయటికి పోరా అని టేబుల్ దగ్గర కూర్చుని డిన్నర్ చేస్తున్న ఆకాష్ని ఆవేశంగా తిట్టింది మీరా. సిటీలోని లగ్జీరియస్ మ్యాన్షన్లో జరుగుతున్న ఒక ఫ్యామిలీ ఫంక్షన్ మొత్తం సెలబ్రిటీ గెస్ట్తో నిండిపోయింది. అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి ఏమాత్రం తీసిపోని ఆ ఫంక్షన్లో తన భర్తను మీరా అవమానించడంతో పక్కనే ఉన్న ఐశ్వర్య కోపంగా పైకి లేచి, హోల్డ్ your tongue మీరా, నోటికి ఎంతొస్తే అంత అనేయడమేనా? నీ బావగా నువ్వెప్పుడూ నా హస్బెండ్ని గౌరవించలేదు, కనీసం మనిషిగా అయినా ట్రీట్ చేయలేవా? నువ్వు నా చెల్లెవని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది అని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసింది. ఏదో ఇష్యూ జరుగుతుందని గమనించి మీరా హస్బెండ్ వివేక్ అక్కడికొచ్చి, మొగుడిని బాగానే వెనకేసుకొస్తున్నావు ఐశ్వర్య, ఇంత గ్రాండ్గా జరుగుతున్న ఈవెంట్లో ఒక ప్లేట్ ఫుడ్ కాస్ట్ నీ హస్బెండ్ రెండు నెలల శాలరీ తెలుసా? ఇలాంటి అనాకాని వెధవని పెళ్లి చేసుకునేదే కాకుండా మాకు లెక్చర్లు ఇస్తున్నావా అని అన్నాడు. ఐశ్వర్యకి కోపం కట్టలు తెంచుకోవడంతో, వివేక్ నువ్వు లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు అంటూ చెయ్యెత్తి కొట్టడానికి సిద్ధపడింది. మీరా కూడా అంతే ఆవేశంగా, స్టాప్ it Aishu, నా హస్బెండ్ని అనే రైట్ నీకు లేదు. పెళ్ళైన తర్వాత కూడా విడివిడిగా ఉంటున్న మీ ఇద్దరూ అసలు భార్యాభర్తలే కాదు అని పక్కకు తిరిగి, సెక్యూరిటీ, కాసేపట్లో మినిస్టర్ గారు ఇక్కడికొస్తున్నారు, ఈ చెత్తని బయటికి తోసి పడేయండి అని ఆర్డర్ చేసింది. వెంటనే ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి డిన్నర్ చేస్తున్న ఆకాష్ని పైకి లేపి రెండు చేతులు వెనక్కి విరిచి పట్టుకుని విసురుగా మ్యాన్షన్ బయటకు తీసుకువెళ్లబోయారు. అప్పుడే పెద్దగా సైరన్ శబ్దం చేసుకుంటూ మినిస్టర్ కాన్వాయ్ అక్కడికొచ్చి ఆగింది. ముందు వరుసలో ఉన్న కార్ నుంచి మినిస్టర్ కిందకి దిగ్గానే దాదాపు పది కార్లలో నుండి ఆర్మ్డ్ కమాండోస్ ఎస్కాట్గా బయటకు దిగారు. మీరా తన హస్బెండ్తో కలిసి మినిస్టర్కి welcome చెప్తూ ఉండగా దూరంగా సెక్యూరిటీ వాళ్ళు తీసుకుని వెళ్తున్న ఆకాష్ని చూసి మినిస్టర్ షాక్ అయ్యాడు. వెంటనే ఆకాష్ దగ్గరికి వెళ్ళి, ఆకాష్ గారు మీరేంటిక్కడ? నేను చాలా రోజులుగా మీ అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తున్నాను, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని సెక్యూరిటీ వాళ్ళ వైపు చూస్తూ అడిగాడు సెంట్రల్ మినిస్టర్. మీరా కంగారుగా అక్కడికొచ్చి, సారీ సార్, ఇతని వల్ల మీకేమైనా ప్రాబ్లం జరిగుంటే మమ్మల్ని క్షమించండి, ఇతను ఒక వేస్ట్ ఫెలో, మా ఇంట్లో పనివాడు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా షటప్ అని మినిస్టర్ గట్టిగా అరిచాడు. దాంతో మీరా ఇంకా వివేక్ మినిస్టర్ వైపు బిత్తరు చూపులు చూశారు. ఇంకొక్క మాట మాట్లాడితే నా కమాండర్స్ మిమ్మల్ని షూట్ చేసి పడేస్తారు అని మినిస్టర్ అందరికీ వార్నింగ్ ఇచ్చి, రండి ఆకాష్, మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని ఆకాష్ చేయి పట్టుకుని నెమ్మదిగా తన బుల్లెట్ ప్రూఫ్ కార్ వైపు తీసుకెళ్లాడు మినిస్టర్. తన హ్యాండ్ కఫ్స్ ఫోల్డ్ చేసుకుంటూ ముందుకు నడుస్తున్న ఆకాష్ వెనక్కి తిరిగి మీరా వైపు ఫుల్ యాటిట్యూడ్తో చూసి కార్లో ఎక్కి కూర్చున్నాడు. మినిస్టర్ కార్ వేగంగా ముందుకు వెళ్తూ ఉండగా ఆకాష్ ఆలోచనలు మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్ళాయి.
మూడు సంవత్సరాల క్రితం తల్లి చనిపోయిన బాధలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో జేబులో రెండు వందల రూపాయలతో విజయవాడ చేరుకున్నాడు ఆకాష్. నైట్ అంతా బస్టాండ్లోనే పడుకుని ఉదయమే రోడ్డు మీద ఉన్న ఒక టీ షాప్ దగ్గరికి వెళ్ళాడు. టీ తాగుతూ ఉండగా వేగంగా వెళ్తున్న ఒక కారు సడన్గా లారీ అడ్డు రావడంతో లెఫ్ట్ సైడ్కి కట్ చేసి అదుపు తప్పి ఒక చెట్టును గుద్దుకుని ఆగిపోయింది. చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడం వల్ల ఆకాష్ కంగారుగా ఆ కారు దగ్గరికి వెళ్ళి చూశాడు. డోర్ ఓపెన్ చేయగానే రక్తపు మడుగులలో ఉన్న ఒక యాభై ఏళ్ల వ్యక్తి కింద పడ్డాడు. ఆకాష్ ఆయన్ని జాగ్రత్తగా పట్టుకోగా హెల్ప్ హెల్ప్ అని ఆయాసపడుతూ అన్నాడు. టెన్షన్ పడకండి సార్, నేను మిమ్మల్ని కాపాడతాను. అంబులెన్స్ అంటూ గట్టిగా అరిచాడు ఆకాష్. ఆ పెద్ద ఆయన ఆకాష్ని వారించి, బాబు, నా పేరు చంద్రకాంత్, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. ఈ బ్రీఫ్ కేస్ తీసుకెళ్లి ఊరి చివరున్న టిన్ ఫ్యాక్టరీలో ఇవ్వగలవా అని ఒక బ్రీఫ్ కేస్ ఇంకా విజిటింగ్ కార్డు ఇచ్చాడు. నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను సార్, ముందు మిమ్మల్ని హాస్పిటల్లో చేర్పించాలి అని అంటూ ఉండగానే చంద్రకాంత్ స్పృహ తప్పి పడిపోయాడు. ఆకాష్ వెంటనే టీ షాప్ ఓనర్ సహాయంతో అంబులెన్స్కి ఫోన్ చేసి చంద్రకాంత్ని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆలస్యం చేయకుండా చంద్రకాంత్ చెప్పిన టిన్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాడు. చేతిలో బ్రీఫ్ కేస్ చూసి గేటు దగ్గరున్న బౌన్సర్స్ లాంటి గార్డ్స్ ఆకాష్ కళ్లకు గంతలు కట్టి ఫ్యాక్టరీలోని ఒక సీక్రెట్ ఆఫీస్కి తీసుకెళ్లారు. కళ్లకు గంతలు తొలగించగానే చుట్టూ చూసిన ఆకాష్కి అదొక అండర్ గ్రౌండ్ డెన్ లాగా అనిపించింది. బ్లాక్ సూట్ వేసుకుని ఫ్రెంచ్ బియర్డ్తో ఉన్న వ్యక్తి ఆకాష్ దగ్గరికొచ్చి, నువ్వెవరు? ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగాడు. అదంతా చెప్పే టైం లేదు, ముందు ఈ బ్రీఫ్ కేస్ తీసుకోండి అని చెప్పి ఆకాష్ తన చేతిలో ఉన్నది వాళ్ళకు అందించాడు. అవునులే, అదంతా మాకు కూడా అవసరం లేదు అని బ్రీఫ్ కేస్ తీసుకున్నాడు ఆ వ్యక్తి. నేనిక వెళ్తాను అని ఆకాష్ అనగానే ఇద్దరు గార్డ్స్ మళ్ళీ అతని కళ్లకు గంతలు కట్టబోయారు. ఈ బిల్డప్ అంతా అవసరమా అని ఆ గార్డ్స్ని అడిగాడు ఆకాష్. ముందు నుంచే వారి ప్రవర్తన ఆకాష్కి అనుమానంగా అనిపించింది. వచ్చిన పని అయింది కదా, కామ్గా చెక్కే, సంబంధం లేని విషయాల్లో కల్పించుకోవాలని చూస్తే నీకే ప్రమాదం అని ఫ్రెంచ్ బియర్డ్ వ్యక్తి వార్నింగ్ ఇచ్చాడు. ఇద్దరు గార్డ్స్ ఆకాష్ కళ్లకు గంతలు కట్టి మళ్లీ వచ్చిన దారిన తీసుకువెళ్లడం ప్రారంభించారు. అప్పుడే ఆ గది వెనక నుంచి అంటూ ఒక మూలుగు వినిపించింది. ఆకాష్కి అనుమానం మరింత బలపడ్డంతో కళ్లకున్న గంతలు తొలగించాలని చూశాడు. వెంటనే ఒక గార్డ్ అతని చెయ్యి వెనక్కి వంచాడు. ఆకాష్కి ఏదో తేడాగా అనిపించి బలంగా చెయ్యి విదిలించగానే ఆ గార్డ్ గాలిలో గుండ్రంగా తిరిగి కింద పడ్డాడు. అది గమనించి పక్కనున్న మరో గార్డ్ పిడికిలు బిగించి ఆకాష్ ముఖంపై పంచేయాలని చూశాడు. వేగంగా వచ్చిన అతని చేతిని గట్టిగా పట్టుకుని పక్కకి వంచి కడుపులో గుద్దాడు ఆకాష్. దానితో ఆ గార్డ్ దూరంగా వెళ్లి ఒక ఖాళీ డబ్బాకి గుద్దుకుని కింద పడ్డాడు.
ఆకాష్ ఏమీ ఆలోచించకుండా మూలుగుతూ వినిపిస్తున్న వైపు వెళ్ళగా అక్కడ ఒక డోర్ కనిపించింది. బలవంతంగా డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళాడు. లోపల ఒక అందమైన అమ్మాయి తాళ్లతో కుర్చీకి బంధించబడి ఉంది. ఆమె అరుపులు బయటికి వినపడకుండా నోట్లో గుడ్డలు కుక్కారు. ఆకాష్కి వెంటనే సిట్యుయేషన్ అర్థమవడంతో అక్కడున్న నలుగురు రౌడీల్ని పచ్చడి పచ్చడి కింద కొట్టి ఆ అమ్మాయిని సేవ్ చేసి బ్రీఫ్ కేస్ తీసుకుని బయటకొచ్చాడు. అసలెవరు నువ్వు? మా డాడీ ఎక్కడున్నారు అని బయటకొచ్చిన తర్వాత ఆకాష్ని అడిగింది ఆ అమ్మాయి. టెన్షన్ పడకండి, మీ డాడీకి ఏం కాలేదు అని జరిగిందంతా ఆమెకి వివరంగా చెప్పాడు ఆకాష్. నేను వెంటనే మా డాడీని చూడాలి అని కంగారుగా అంది ఆ అమ్మాయి. ఆకాష్ అటుగా వెళ్తున్న ఒక కార్ని లిఫ్ట్ అడిగి ఆ అమ్మాయితో పాటు హాస్పిటల్కి చేరుకున్నాడు. దారి మధ్యలో తన పేరు ఐశ్వర్య అని, ఆమె చంద్రకాంత్ కూతురు అని తెలుసుకున్నాడు. హాస్పిటల్కి రీచ్ అవ్వగానే ఐశ్వర్య హడావిడిగా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసి డాక్టర్ దగ్గరకు వెళ్ళి, మా డాడీకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగింది ఐశ్వర్య. నో ప్రాబ్లం, ఇప్పుడు ఆయన సేఫ్గానే ఉన్నారు. కొన్ని మైనర్ ఇంజరీస్ అవ్వడం వల్ల టూ డేస్ ఇక్కడే రెస్ట్ తీసుకుంటే మంచిది అని చెప్పాడు doctor. Thank you very much doctor అని కొంచెం ఎమోషనల్గా అంది ఐశ్వర్య. Don't thank me, సమయానికి మీ ఫాదర్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ఆ యువకుడు. మీరు thanks చెప్పాలంటే అతనికి చెప్పండి అని నవ్వుతూ సమాధానం చెప్పాడు డాక్టర్. ఆకాష్ అక్కడ కనిపించకపోవడంతో, ఇంతకుముందు నాతో ఒక అబ్బాయి వచ్చాడు కదా, అతనెక్కడున్నాడు అని అడిగింది. అతనెక్కడికి వెళ్ళాడో తెలీదు మేడం, కానీ ఈ బ్రీఫ్ కేస్ మాత్రం మీకేమన్నాడు అని చెప్పింది రిసెప్షనిస్ట్. ఆ బ్రీఫ్ కేస్ తీసుకుంటూ ఉండగా చంద్రకాంత్కి స్పృహ వచ్చిందని నర్స్ చెప్పడంతో వేగంగా తండ్రి దగ్గరికి వెళ్ళింది ఐశ్వర్య. కూతుర్ని చూసి, వచ్చావా ఐశ్వర్య, నిన్ను మళ్ళీ క్షేమంగా చూస్తానని అనుకోలేదు అని కొంచెం కష్టంగా బెడ్ మీద కూర్చుంటూ అడిగాడు చంద్రకాంత్. ఐశ్వర్య కంగారుగా, మీరు ఆందోళన పడకండి డాడీ, నేను క్షేమంగానే ఉన్నాను. మీరు పంపించిన అబ్బాయి నన్ను క్షేమంగానే తీసుకొచ్చాడు. ఇంతకీ అతను ఎవరు డాడీ అని అడిగింది. అతనిప్పుడు ఎక్కడున్నాడు అని క్యూరియస్గా అడిగాడు చంద్రకాంత్. నాకు తెలీదు డాడీ, హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఈ బ్రీఫ్ కేస్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పింది ఐశ్వర్య. ఆ మాటలు విని చంద్రకాంత్ శూన్యంలోకి చూస్తూ, నా ప్రాణాలు కాపాడిన దేవుడమ్మా అతను. నా ప్రాణం కన్నా ఎక్కువైనా నిన్ను కూడా కాపాడి దైవం కన్నా గొప్పవాడయ్యాడు. అతనెక్కడున్నా కనిపెట్టు అని అన్నాడు. రెండు రోజుల తర్వాత చంద్రకాంత్ పూర్తిగా కోలుకోవడంతో డాక్టర్స్ డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. అప్పుడే ఆకాష్ హాస్పిటల్కొచ్చి చంద్రకాంత్ని పరామర్శించడానికి రూమ్కి వెళ్ళాడు.
నన్ను కాపాడే మంచితనం ఉన్నా నీకు ముఖం చెప్పే ధైర్యం లేదా అని ఆకాష్ రావడంతోనే అడిగాడు చంద్రకాంత్. సారీ సార్, నేను మీ నుంచి ఎలాంటి ఫేవర్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ పక్కనుంటే నేను చేసిన సహాయానికి ఏదో ఒకటి చేయాలని అనుకుంటారు. అది నాకు ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోయాను అని అన్నాడు ఆకాష్. అప్పుడు వెళ్ళిపోయిన వాడివి ఇప్పుడెందుకొచ్చావు అని సూటిగా చూస్తూ అడిగాడు చంద్రకాంత్. మీరెలా ఉన్నారో తెలుసుకుందామని వచ్చాను. ఇప్పుడు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నారని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అని అన్నాడు ఆకాష్. నువ్వు నాతో రాగలవా? చంద్రకాంత్ అడగగానే ఎక్కడికి సార్ అని కొంచెం అనుమానంగా అడిగాడు ఆకాష్. మా ఇంటికి బాబు అని అన్నాడు చంద్రకాంత్. అది సార్, నేను మా అమ్మ అని ఆకాష్ తడబడుతూ ఉంటే, నువ్వింకేం చెప్పకు, మనం ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నాం అంతే అని చంద్రకాంత్ అనడంతో ఆకాష్ సైలెంట్గా ఉండిపోయాడు. ఇంతలో డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని రూంలోకి వచ్చిన ఐశ్వర్య అక్కడ ఆకాష్ని చూసి, మొన్న మీకోసం హాస్పిటల్ మొత్తం వెతికాను, అలా చెప్పకుండా వెళ్ళిపోయారేంటి అని అడిగింది. ఆకాష్ ఏం మాట్లాడకుండా జస్ట్ ఒక స్మైల్ ఇచ్చాడు. అతనికి మొహమాటం ఎక్కువగా ఉందిలే అమ్మా, ఇప్పుడు మనతో పాటు ఇంటికొస్తాడు అని చెప్పాడు చంద్రకాంత్. ఈ రెండు రోజుల సమయంలో చంద్రకాంత్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాడు ఆకాష్. విజయవాడలోని అతిపెద్ద పారిశ్రామికవేత్త మరియు చంద్రకాంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత చంద్రకాంత్. విజయవాడలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు చేపట్టి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. విజయవాడలో ఎటువంటి ప్రాజెక్టు జరగాలన్నా చంద్రకాంత్ అనుమతి ఉండాల్సిందే. అలాంటి చంద్రకాంత్ని అనుకోని పరిస్థితుల్లో కాపాడతానని ఆకాష్ అస్సలు అనుకోలేదు. దారి పొడుగునా ఆకాష్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాడు చంద్రకాంత్. మూడు రోజుల క్రితం తన తల్లి చనిపోయిందని, ఇప్పుడు ఈ ప్రపంచంలో తను అనాథ అని, ప్రస్తుతం జాబ్ కోసం సర్చ్ చేస్తున్నాను అని చెప్పాడు. ఆ తర్వాత ముగ్గురు కలిసి ఇంటికి బయలుదేరారు. హాల్లోకి ప్రవేశించగానే చంద్రకాంత్ పక్కనున్న ఆకాష్ వైపు ఆసక్తిగా చూసింది అతని భార్య పద్మావతి. చిరిగిన బట్టలతో, మాసిన గడ్డంతో బికారిలా ఉన్న ఆకాష్ని చూడగానే ఆమెకి అసహ్యం కలిగింది. అది గమనించిన చంద్రకాంత్, ఇతనెవరా అని ఆశ్చర్యపోతున్నావు కదా, నన్ను నా కూతుర్ని ఒకే రోజు కాపాడిన మహానుభావుడితను. పేరు ఆకాష్. ఇతనికి మనం ఎంత సహాయం చేసినా తక్కువే అవుతుంది అని పరిచయం చేశాడు. మహానుభావుడా? చూడ్డానికి దేశదిమర్లా ఉన్నాడు. అసలు ఇలాంటి వాళ్ళని మన పక్కకు కూడా రానివ్వకూడదు. మీరేమో నేరుగా ఇంట్లోకి తీసుకొచ్చారు, కొంచెం కూడా బుద్ధి లేదా మీకు అని కోపంగా అరిచింది పద్మావతి. అనవసరంగా నోరు పారేసుకోవద్దు పద్దు. ఇతను లేకపోతే ఆ రోజే నేను అనాథలాగా రోడ్డు మీద చనిపోయేవాణ్ణి. మొగుడికి యాక్సిడెంట్ జరిగింది అని తెలిసి కూడా హాస్పిటల్కి రాకుండా పార్టీలకు పోయిన నీకన్నా ఇతనెన్నో రెట్లు బెటర్. నా ప్రాణాలు కాపాడిన వ్యక్తికి సహాయం చేయడం నా కనీస ధర్మం అని అన్నాడు చంద్రకాంత్.
సహాయం చేయాలంటే పదో పరకో ఇచ్చి పంపించండి, అంతేకాని దారిని పోయే దరిద్రాన్ని తెచ్చుకుని నెత్తిన పెట్టుకుంటావా అని కోపంతో రగిలిపోతూ అంది పద్మావతి. షటప్ పద్మ, నీకిదే లాస్ట్ వార్నింగ్. ఇంకొక్కసారి ఆకాష్నేమైనా అన్నావంటే కాళ్ళు విరగ్గొడతాను. ఇతన్ని నేను నా పిఏగా అపాయింట్ చేస్తున్నాను. ఇకపై ఇతను మన ఇంట్లోనే ఉంటాడు. And this is my final decision. నా నిర్ణయం ఇష్టం లేని వాళ్ళెవ్వరైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అని కఠినంగా చెప్పాడు చంద్రకాంత్. తన వల్ల చంద్రకాంత్ ఇంట్లో గొడవలు అవడం ఇష్టం లేక, వదిలేయండి సార్, మేడం గారికి నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నేను బయట ఎక్కడైనా ఉంటాను అని ఇబ్బంది పడుతూ అన్నాడు ఆకాష్. బాబు, నువ్వు ఆమె మాటలు పట్టించుకోకు. ఆమె వల్లే నా కుటుంబం ఈ స్థితికి దిగజారింది. ఏది ఏమైనా సరే నువ్విక్కడే ఉండాల్సిందే, నా మాట కాదనుకో అని అన్నాడు చంద్రకాంత్. నా అభిప్రాయానికి విలువ లేనందుకు నేనెందుకు ఇక్కడా అని చెప్పి విశ్వసా లోపలికి వెళ్ళిపోయింది పద్మావతి. ఆ తర్వాత చంద్రకాంత్ అక్కడే ఉన్న ఐశ్వర్య వైపు తిరిగి, అమ్మా ఐశ్వర్య, ఇతనికి మన అవుట్ హౌస్ చూపించు అని చెప్పాడు. అలాగే డాడీ అని చెప్పి ఆకాష్ని తీసుకుని ఇంటి వెనక భాగంలో ఉన్న అవుట్ హౌస్కి వెళ్ళింది ఐశ్వర్య. ఆ రోజు రాత్రి ఆకాష్కి ఇంట్లోనే డిన్నర్ అరేంజ్ చేశాడు చంద్రకాంత్. ఆ డిన్నర్ పూర్తయిన తర్వాత ఆకాష్ హ్యాండ్ వాష్ చేస్తుండగా అతని చేతిపై ఉన్న మచ్చను గమనించాడు. అకస్మాత్తుగా అతని గుండె వేగం పెరిగింది. గతంలో ఎప్పుడో తాను చూసిన దృశ్యాలు కళ్ల ముందు సినిమా రీళ్ళలా కదిలాయి. పది మంది కమాండర్లు వెంటరాగా బ్లాక్ సూట్లో మోడ్రన్ రాజకుమారుడిలా కనిపిస్తున్న వ్యక్తి రాజభవనం లాంటి ఇంట్లో మెట్లు దిగుతూ కిందకి రావడం చంద్రకాంత్కి గుర్తొచ్చింది. ఇతను ఇతను అని ఆకాష్ వైపు చూస్తూ ఉండిపోయాడు చంద్రకాంత్. ఆకాష్ తల్లి చనిపోవడానికి కారణమేంటి? ఆకాష్ చేతి మీద ఉన్న మచ్చను చంద్రకాంత్ ఇంతకుముందు ఎప్పుడు చూశాడు? మినిస్టర్ ఆకాష్ని చూసి ఎందుకు ఆశ్చర్యపోయాడు? ఎలాంటి సందర్భంలో ఐశ్వర్య మరియు ఆకాష్ల పెళ్లి జరిగింది? పెళ్లి జరిగిన తర్వాత కూడా ఐశ్వర్య ఆకాష్లు విడివిడిగా ఉండడానికి కారణమేంటి? ఆకాష్ చేతిపైన మచ్చ చూసి ఇంతకుముందు అతన్నెక్కడో చూశానని ఆలోచిస్తాడు చంద్రకాంత్. అది గమనించిన ఐశ్వర్య తండ్రి దగ్గరకొచ్చి, ఏమైంది డాడీ, ఎందుకలా అయిపోయారు అని అడిగింది. ఆ ఏం లేదు ఏం లేదు అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు చంద్రకాంత్. ఆ రోజు తండ్రి ప్రవర్తన ఆమెకు కొంచెం వింతగా అనిపించింది. ఆ మరుసటి రోజు నుంచి చంద్రకాంత్ ఆఫీస్కు వెళ్లడం మొదలుపెట్టాడు ఆకాష్. మొదటి రోజే అతడికి అక్కడ అసిస్టెంట్ మేనేజర్ రామశాస్త్రితో పరిచయం ఏర్పడింది. ఏమయ్యా, నీ పేరు ఆకాష్ కదా? అయ్యగారు నీకేదో ఒక పని ఇమ్మన్నారు. అసలు నువ్వేం పని చేయగలవు అని అడిగాడు రామశాస్త్రి. మీరేం చెప్తే అది చేస్తానండి అని అన్నాడు ఆకాష్. సరే, నిన్ను మన బాస్ పిఏగా అపాయింట్ చేశారు. రోజూ బాస్ అపాయింట్మెంట్స్ చూసుకోవడం నీ డ్యూటీ. ఈరోజు నువ్వు బాస్తో పాటు వెళ్ళు అని అన్నాడు రామశాస్త్రి. ఆకాష్ చంద్రకాంత్తో కలిసి ఆ రోజు మొత్తం చంద్రకాంత్ క్లయింట్స్ అందరినీ కలిశారు.
అక్కడ క్లయింట్స్తో ఆకాష్ ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడడం, బిజినెస్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా చాలా ప్రొఫెషనల్గా డీల్ చేయడం చంద్రకాంత్కి బాగా నచ్చింది. ఆరు నెలల కాలంలో చంద్రకాంత్కి కుడి భుజంగా తయారయ్యాడు ఆకాష్. అతను లేకుండా కంపెనీలో ఒక పని కూడా సక్రమంగా జరగడం లేదు. ఒకరోజు సాయంత్రం రామశాస్త్రి ల్యాప్టాప్ తీసుకుని చంద్రకాంత్ ఇంటికి వెళ్ళాడు. అతని చేతిలో ఉన్న అబ్బాయిల ఫోటోలు చూసి ఐశ్వర్య విషయం అర్థం చేసుకుంది. ఏంటి శాస్త్రి గారు, ఆఫీస్లో మేనేజర్ పని మానేసి ఈ మధ్య పెళ్ళిళ్ళ బ్రోకర్ పని కూడా మొదలుపెట్టారా అని నవ్వుతూ అడిగింది ఐశ్వర్య. అమ్మమ్మ, ఎంత మాట, నాన్నగారు ఏం చెప్తే అది చేయడమే కదమ్మా నా పని అని చెప్పాడు రామశాస్త్రి. మా డాడీకి నచ్చే వ్యక్తిని సెలెక్ట్ చేయడం చాలా కష్టం అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఆ తర్వాత రామశాస్త్రి తన ల్యాప్టాప్లో అబ్బాయిల ఫోటోలు చూపిస్తూ వాళ్ళ వివరాలు చెప్తున్నాడు. చంద్రకాంత్ ఎవరినీ ఓకే చేయకపోవడంతో కొంతసేపటి తర్వాత, నా దగ్గరున్న ఫోటోలన్నీ అయిపోయాయి సార్, టైం ఇస్తే మరింతమంది అబ్బాయిలతో మీ ముందుంటాను అన్నాడు రామశాస్త్రి. అప్పుడే చంద్రకాంత్కు ఒక ఫైల్ చూపిస్తూ తన కూతురుతో డిస్కస్ చేస్తున్న ఆకాష్ కనిపించాడు. ఇంట్లో ఇంత మంచి బంగారాన్ని పెట్టుకుని నేనెందుకు దూరపు కొండల గురించి ఆశపడుతున్నాను అని మనసులో అనుకుంటూ, ఇంక మీరేం చూడక్కర్లేదు, చేసిన సేవలకు చాలా thanks, వెళ్ళిరండి అని చంద్రకాంత్ సీరియస్గా అనడంతో రామశాస్త్రి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అప్పుడే చంద్ర వెంచర్స్ కంపెనీ వైస్ ప్రెసిడెంట్తో పాటు ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ అక్కడికొచ్చారు. ఏమయ్యా, రోజంతా ఆఫీసులోనే ఉంటాను కదా, అయినా కానీ నన్ను బతకనివ్వరా? ఇంట్లో కూడా నాకు ప్రశాంతత లేదా అని కోపంగా అడిగాడు చంద్రకాంత్. అర్జెంటుగా సబ్మిట్ చేయాల్సిన టెండర్ డాక్యుమెంట్స్లో ఒక చిన్న ఇష్యూ ఉంది సార్, అది డిస్కస్ చేయడానికి ఇక్కడికొచ్చాం అని చెప్పాడు కంపెనీ వైస్ ప్రెసిడెంట్. లాస్ట్ మూమెంట్లో వచ్చి అది లేదు ఇది లేదు అంటూ నన్ను టెన్షన్ పెడుతూ ఉంటారు, ఇంతకీ ఏంటా ప్రాబ్లం అని అడిగాడు చంద్రకాంత్. రేపు మనం సబ్మిట్ చేయాల్సిన టెండర్ డాక్యుమెంట్కి అటాచ్ చేసిన ఫినాన్షియల్ ఆడిట్ రీసబ్మిట్ చేయమని ఇప్పుడే మెయిలొచ్చింది, లేదంటే మనం టెండర్ ఫైల్ చేయడానికి ఎలిజిబుల్ కాదన్నారు అని చెప్పాడు వైస్ ప్రెసిడెంట్. ఆ మాటలకి చంద్రకాంత్ కోపంగా పైకి లేచి, ఈడియట్స్, మహారాజుకి వంది మగదుల్లా వంద మంది ఉన్నారు, కానీ ఒక్కరు కూడా సరిగ్గా పనిచేయరు. ఫినాన్షియల్ రిపోర్ట్ తప్పుగా ఉందంటే అది చూసుకోవాల్సింది ఎవరు? మీరే కదా, ఇంత నిర్లక్ష్యమా అని ఆవేశంగా అడిగాడు. అది కాదు సార్ అని ఏదో చెప్పబోతుంటే, shut up, I don't need any explanation. రేపు మార్నింగ్లోగా ఇది మీరే సార్ట్అవుట్ చేయాలి, లేదంటే మీ అందరూ వేరే ఉద్యోగాలు వెతుక్కోవాల్సి వస్తుంది అని అన్నాడు చంద్రకాంత్. దానితో వైస్ ప్రెసిడెంట్తో పాటు వచ్చిన ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ నీళ్లు నములుతూ అక్కడే ఉండిపోయారు. ఇదంతా గమనించిన ఆకాష్ అక్కడికొచ్చి, excuse me sir, updated audit report నేను ఆల్రెడీ ప్రింట్అవుట్ తీసి ఉంచాను కదా, మీరు జస్ట్ చూసి దాని మీద సైన్ చేస్తే సరిపోతుంది, మనం రేపు ఎలాంటి ప్రాబ్లం లేకుండా టెండర్ సబ్మిట్ చేయొచ్చు అని అన్నాడు.
వెంటనే చంద్రకాంత్ అతని చేతిలో నుండి అప్డేటెడ్ డాక్యుమెంట్ ఉన్న ఫైల్ తీసుకుని మొత్తం చదివి సంతృప్తిగా సంతకం చేసి ఇచ్చాడు. అప్పుడే అతనికి ఆకాష్ సమర్థత పైన బలమైన నమ్మకం కలిగింది. ఇంతమంది ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్స్ చేయలేనిది ఆకాష్ ఒంటరిగా చేయడం ఆయనకు ఎంతగానో నచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ రామశాస్త్రితో కలిసి ఆకాష్ ఇంకా చంద్రకాంత్ టెండర్ సబ్మిట్ చేయాల్సిన వర్మ కన్స్ట్రక్షన్స్ ఆఫీస్కి వెళ్లారు. మీరిద్దరూ వెళ్ళిరండి సార్, నేను ఇక్కడే ఉంటాను అని కార్ దిగిన వెంటనే అన్నాడు ఆకాష్. మరేం పర్వాలేదయ్యా, నీది మంచి లక్కీ హ్యాండ్, I insist, నువ్వు కూడా రావాలి అని అన్నాడు చంద్రకాంత్. దానితో ఆకాష్ కూడా వెళ్ళి వర్మ కన్స్ట్రక్షన్స్లో టెండర్ సబ్మిట్ చేయడానికి హెల్ప్ చేశాడు. ఫైనల్గా ఆకాష్ చేసిన హెల్ప్కి ఆ కాంట్రాక్ట్ చంద్ర వెంచర్స్కి అవార్డు చేయడం జరిగింది. అది తెలుసుకుని రామశాస్త్రి ఇంకా చంద్రకాంత్ ఎగిరి గంతేశారు. నిజంగా ఇదంతా నీ వల్ల జరిగింది ఆకాష్. లాస్ట్ మూమెంట్లో నువ్వు హెల్ప్ చేయకపోతే ఈ టెండర్ ఖచ్చితంగా మనకొచ్చేదే కాదు. I really mean it అని అన్నాడు చంద్రకాంత్. అదంతా మన ఎంప్లాయీస్ క్యాపబిలిటీ ఇంకా కంపెనీ గుడ్ will sir అని చెప్పాడు ఆకాష్. ఇలా ప్రతి పనిలో చంద్రకాంత్కు అండదండగా నిలుస్తూ కంపెనీని అతి తక్కువ కాలంలోనే మరింత ఎత్తుకు తీసుకువెళ్లాడు ఆకాష్. దానితో ఆకాష్ పైన చంద్రకాంత్కి మంచి అభిప్రాయం ఏర్పడింది. ఏది ఏమైనా సరే తన కూతురికి ఇంతకన్నా మంచి వరుడు దొరకడు అని చంద్రకాంత్ అనుకున్నాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆకాష్ ఒక వ్యక్తిని కలుస్తూ ఉండడం చంద్రకాంత్కి కనిపించింది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ తర్వాత, ఆకాష్, నువ్వు మార్నింగ్ ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీ దగ్గర కనిపించావు, నీతో పాటున్న వ్యక్తి ఎవరు అని అడిగాడు చంద్రకాంత్. అతనెవరు నాకు తెలియదు సార్, ఇండస్ట్రియల్ ఏరియాలో అడ్రస్ తప్పిపోయానని అడిగితే చెప్పాను. తన కారులో నన్ను తీసుకువెళ్ళి పని పూర్తయిన తర్వాత తనే డ్రాప్ చేశాడు అని చెప్పాడు ఆకాష్. అతను చెప్పింది చంద్రకాంత్కి నమ్మబుద్ధి కాలేదు. అయితే ఆ విషయం ఎక్కువ స్ట్రెస్ చేయలేదు. ఇలా రెండు మూడు సార్లు జరగడంతో ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని చంద్రకాంత్ అనుకున్నాడు. కూతురినిచ్చి పెళ్లి చేద్దాం అనుకునే టైంలో ఆకాష్ మీద కొన్ని అనుమానాలు రావడంతో ఆకాష్ గురించి పూర్తిగా తెలుసుకున్నాకే పెళ్లి గురించి ఆలోచించాలి అనుకున్నాడు. చంద్రకాంత్ తనకు తెలిసిన ఒక ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ ద్వారా ట్రేస్ చేయగా ఆకాష్ను కలిసిన వ్యక్తికి సంబంధించిన వివరాలు తెలిసాయి. ఆ వ్యక్తి ఆ రోజు సాయంత్రమే హైదరాబాద్కి వెళ్తున్నాడని తెలుసుకుని అతన్ని ఫాలో అయ్యాడు. ఆ వ్యక్తి హైదరాబాద్లో అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యమైన మిత్రా గ్రూప్కి చెందిన మ్యాన్షన్లోకి వెళ్లడం చూసి ఆశ్చర్యపోయాడు చంద్రకాంత్. వెంటనే తన కంపెనీ యొక్క సెక్యూరిటీ ఏజెన్సీకి కాంటాక్ట్ చేసి ఆ ఇంట్లో పనిచేసే పనివాడిని తన హోటల్ రూమ్కి రప్పించాడు. ఎందుకో తెలియదు కానీ ఆకాష్కి ఆ మ్యాన్షన్కి ఏదో సంబంధం ఉంటుందని చంద్రకాంత్కి అనిపించింది. టేబుల్ మీదున్న ఆకాష్ ఫోటో వైపు చూపిస్తూ, ఈ ఫోటోలో వ్యక్తిని నువ్వెప్పుడైనా చూసావా అని అడిగాడు. చూడకపోవడం ఏంటి సార్, ఇతను మా ఆకాష్ బాబు అని చెప్పాడు ఆ పనివాడు.
ఆకాష్ బాబు అంటే అని అనుమానంగా చూస్తూ అడిగాడు చంద్రకాంత్. మీకు రాజశేఖర్ వర్మ గారి కుటుంబం గురించి తెలీదనుకుంటా సారు. తరతరాలుగా మేము ఆ కుటుంబాన్ని నమ్ముకునున్నాం. వర్మగారికి ఇద్దరు మగపిల్లలతో పాటు ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి గారి పేరు శైలజ. ఆమెకు కొడుకే ఈ ఆకాష్ బాబు అని చెప్పాడు పనివాడు. మరి ఆకాష్ తండ్రి అని అనుమానంగా అడిగాడు చంద్రకాంత్. ఆకాష్ బాబుకి తండ్రి లేడు సార్. చిన్నప్పుడే అమ్మాయి గారు అనాథాశ్రమం నుండి అబ్బాయి గారిని తీసుకొచ్చి పెంచుకున్నారు. అందుకే ఇంట్లో ఎవ్వరికీ కూడా అతను అన్నా శైలజ అమ్మగారన్నా ఇష్టం ఉండదు. ఇంట్లో ఉన్న అందరూ కూడా వాళ్ళని పురుగుల్లా చూస్తారు. వంటగది పక్కనే వారికొక చిన్న గదినిచ్చారు. శైలజ అమ్మగారు ఆకాష్ బాబుతో కలిసి అదే గదిలో ఉంటారు. కానీ ఒక సంవత్సరం క్రితం అని ఆగిపోయాడు ఆ పనివాడు. ఆ సంవత్సరం క్రితం ఏమైంది అని అడిగాడు చంద్రకాంత్. సంవత్సరం క్రితం శైలజ అమ్మగారు చనిపోయారు సార్. ఆ తర్వాతే రాజశేఖర్ వర్మగారు కోపంతో ఆకాష్ బాబుని ఇంటి నుండి బయటికి తరిమేశారు అని చెప్పాడు. అంతా విన్న తర్వాత పనివాడికి ఇవ్వాల్సింది ఇచ్చి పంపించేశాడు చంద్రకాంత్. పక్కనున్న సెక్యూరిటీ ఏజెన్సీ వ్యక్తి వైపు చూస్తూ, రవి, ఈ ఆకాష్ విషయంలో నాకేదో తేడాగా అనిపిస్తుంది. ఇంతకుముందు ముంబైలో నేనొక బిజినెస్ మీటింగ్కి అటెండ్ అయినప్పుడు నేను ఇతన్ని చూసినట్టు గుర్తు అని చెప్పాడు చంద్రకాంత్. మనిషిని పోలిన మనుషులు ఉండే అవకాశం ఉంది కదా, బహుశా మీరు పొరబడ్డారేమో సార్ అని చెప్పాడు రవి. నోనో, మనిషిని పోలిన మనుషులు ఉండొచ్చు, కానీ మచ్చను పోలిన మచ్చలు ఉండవు. ముంబై కంపెనీ బ్రాంచ్ ఆఫీస్లో ఎంక్వైరీ చేస్తే ఏమైనా తెలియచ్చు. నువ్వు కూడా నాతో పాటురా అన్నాడు చంద్రకాంత్. ఇద్దరూ కలిపి ఊరు చివర హైవేకి లెఫ్ట్ సైడ్న కిలోమీటర్ దూరంలో ఉన్న పాత ఫ్యాక్టరీ దగ్గరికి చేరుకున్నారు. తను వస్తున్నానన్న విషయం కంపెనీ వ్యక్తులకు ముందుగానే కన్ఫర్మ్ చేశాడు చంద్రకాంత్. అక్కడికి చేరుకోగానే ఇద్దరు వ్యక్తులు రిసీవ్ చేసుకుని వారి బాస్ దగ్గరికి తీసుకెళ్లారు. మొత్తానికి మనం మళ్ళీ కలిశాం. ఇంతకీ మీరొచ్చిన పని ఏంటో తెలుసుకోవచ్చా అడిగాడు ఆ వ్యక్తి. ఇతనెవరో మీకు తెలుసా అని జేబులో ఉన్న ఆకాష్ ఫోటో తీసి అతనికి చూపిస్తూ అడిగాడు చంద్రకాంత్. అప్పటి వరకు చాలా సాఫ్ట్గా ఉన్న వ్యక్తి సడన్గా కోపం తెచ్చుకుని చంద్రకాంత్ వైపు చూస్తూ, మీకు తెలుసా ఇతనెవరో అని ఎదురు ప్రశ్నించాడు. తెలుసు, ఇప్పుడు ఇతను నా దగ్గరే ఉన్నాడు. నాకు తెలియాల్సిందేంటంటే అని ఏదో చెప్పబోయాడు చంద్రకాంత్. వీడు నీ దగ్గరున్నాడా? చాలా కాలంగా వీడికోసం వెతుకుతున్నాను. వీడి ఆచూకీ చెప్పినందుకు నీకు సన్మానం చేయాలి అని అన్నాడు ఆ వ్యక్తి. అతని వెనక నుంచి నలుగురు రౌడీలు ముందుకొచ్చి చంద్రకాంత్ టేబుల్ చుట్టూ గుమిగూడారు. అది చూసి రవి పైకి లేచి వాళ్ళని పక్కకి తొలగించాలని చూశాడు. వెంటనే నలుగురు వ్యక్తులు రవి పైన దాడి చేశారు. దాంతో రవి ఎగిరి దూరంగా పడ్డాడు. మిగిలిన ఇద్దరూ కలిపి చంద్రకాంత్ని తాళ్లతో కుర్చీకి బంధించారు.
టేబుల్ ముందున్న వ్యక్తి చంద్రకాంత్ని లాగి చెంప మీద కొట్టి, మర్యాదగా వీడెక్కడున్నాడో చెప్పు, లేదంటే నువ్విక్కడి నుండి ప్రాణాలతో బయటికి వెళ్ళవు అంటూ బెదిరించాడు. ఇంతలో ఒక వ్యక్తి సర్రున దూసుకొచ్చి చంద్రకాంత్ని బంధించిన ఇద్దరిని బలంగా తన్నాడు. దాంతో ఆ ఇద్దరు వ్యక్తులు వెళ్లి టేబుల్ ముందున్న వ్యక్తి మీద పడ్డంతో ముగ్గురు కింద పడ్డారు. వారి ముందు టీవీగా నిల్చున్న వ్యక్తిని చూడగానే చంద్రకాంత్ ఆశ్చర్యపోతూ, ఆకాష్ నువ్విక్కడేంటి అని అడిగాడు. అదంతా నేను తర్వాత చెప్తాను సార్ అంటూ చంద్రకాంత్ని విడిపించి రవిని పైకి లేపాడు. ఆ తర్వాత అక్కడ చిన్న సైజు యుద్ధమే జరిగింది. చంద్రకాంత్ అక్కడున్న రౌడీల దెబ్బలకి కొద్దిగా గాయపడ్డాడు. చివర్లో ఒక రౌడీ వేగంగా వచ్చి కడుపులో పొడవడంతో చంద్రకాంత్ అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. అక్కడున్న రౌడీలు అందరినీ చితక్కొట్టి ఫైనల్గా చంద్రకాంత్ని సిటీలోనే బిగ్గెస్ట్ హాస్పిటల్లో జాయిన్ చేశాడు ఆకాష్. చంద్రకాంత్ని పరీక్షించిన తర్వాత ఆకాష్ దగ్గరకొచ్చి, మిస్టర్ ఆకాష్, చంద్రకాంత్ గారికి సివియర్ ఇంటర్నల్ ఇంజరీస్ జరిగాయి. రేపు ఉదయంలోపు మీరు సర్జరీ కోసం యాభై లక్షలు అరేంజ్ చేయాలి. అప్పుడు మాత్రమే మేము ట్రీట్మెంట్ కంటిన్యూ చేయగలుగుతాం. ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయకపోతే ఆయన చనిపోతాడు అని చెప్పాడు డాక్టర్. ఇప్పటికిప్పుడు యాభై లక్షలంటే ఎలా డాక్టర్? నా మొత్తం అకౌంట్లో చూసినా కానీ యాభై వేలు కూడా లేవు అని అన్నాడు ఆకాష్. ఎనివే, మీరెంత త్వరగా డబ్బు అరేంజ్ చేస్తే అంత మంచిది అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. ఇంత డబ్బు విత్డ్రా చేయాలంటే నాకు ఐశ్వర్య సంతకం కావాలి అని మనసులో అనుకున్నాడు ఆకాష్. సరిగ్గా అదే సమయంలో ఒక వ్యక్తి అక్కడికొచ్చి, welcome mister Akash, ఎంతో కాలంగా వెతుకుతున్నాను, ఇన్నాళ్లకు నిన్ను కలిశాను అని అన్నాడు. అతను Mitra group of companies manager Srinivas. Mitra group అనేది ఇండియాలోనే అతిపెద్ద business enterprise. Real estate, pharma, hotels, multiplex chains, super markets, textile, weapons, electronics, ఇలా ఒకటేంటి దేశంలో ఎనభై శాతం వరకు అన్ని బిజినెస్లో మిత్రా గ్రూప్కి ఇండియాలో తిరుగులేదు. అసలు ఇప్పుడు ఏం కావాలి మీకు? ఆ ఇంటితో నాకు సంబంధం లేదని చెప్పాను కదా, ఎందుకు నన్ను వెతుకుతున్నారు అని అడిగాడు ఆకాష్. తెంచుకుంటే తెగిపోయే బంధమా ఆకాష్ అది? రక్త సంబంధం. కొన్ని వేల కోట్లకు అధిపతైన నువ్వు మాట్లాడాల్సిన మాటలు కావివి. అయినా ఇప్పుడు నీకు ఆశ్రయం ఇచ్చిన చంద్రకాంత్ గారు చావు బతుకుల్లో ఉన్నారు. ఆయన్ని సేవ్ చేయాల్సిన మినిమం రెస్పాన్సిబిలిటీ నీపైనే ఉంది. మరి డాక్టర్ అడిగిన యాభై లక్షలు ఎలా అరేంజ్ చేస్తావు అని అడిగాడు శ్రీనివాస్. దానికి సమాధానం చెప్పలేక తడబడ్డాడు ఆకాష్. నువ్వు సమాధానం చెప్పలేవు, ఎందుకంటే నీ దగ్గర ఆ మొత్తం లేదు. కానీ నువ్వు తలుచుకుంటే చంద్రకాంత్ గారిని కాపాడగలవు. ఈ డాక్యుమెంట్ మీద సంతకం చేయి, సరిపోతుంది అని అన్నాడు శ్రీనివాస్. ఏంటి డాక్యుమెంట్ అని క్యూరియస్గా అడిగాడు ఆకాష్. మిత్రా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి నువ్వే లీగల్ హెయిర్గా ఒప్పుకుంటూ కంపెనీస్ని టేక్ ఓవర్ చేస్తున్నట్లు ఓనర్షిప్ క్లెయిమ్ డాక్యుమెంట్ అని అన్నాడు శ్రీనివాస్. ఆ మాటలు వినగానే ఆకాష్కి గుండె ఆగనంత పనైంది. నాకు మీ ఆస్తొద్దు, మీ కంపెనీ వద్దు, నన్ను ప్రశాంతంగా బతకనివ్వండి అని చెప్పి ఆ డాక్యుమెంట్ శ్రీనివాస్ ముఖాన్ని విసిరికొట్టాడు.
మరి శ్రీనివాస్ తన ముందుంచిన ప్రపోజల్ని ఆకాష్ ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? ఇంతకాలంగా తనకి పని ఇచ్చి ఆశ్రయించి ఒక మనిషిలా తీర్చిదిద్దిన చంద్రకాంత్ని ఆకాష్ కాపాడుకోగలడా?
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి pocket fm యాప్ను ఇన్స్టాల్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the boss కథని వినండి.